విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. శ్రీకరుడాని సిలువను మోసి ఆదరణే చూపినావే, నూతన బలమిచ్చినావే. యేసయ్యా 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 నా యేసయ్యా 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 నా యేసయ్యా. నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా. ఎవ్వరు నీ ప్రేమ నాకిల చూపగలరు, ఎవ్వరు నీ ప్రేమ నాకిల చూపగలరు. నా దేవా నా దేవా నా దేవా నా దేవా. విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. శ్రీమంతుడానా సిలువను మోసి, శ్రీమంతుడానా ఆదరణే చూపినావే, నూతన బలమిచ్చినావే, ఆదరణే చూపినావే, నూతన బలమిచ్చినావే. మసీహా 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 मसीहा मेरे मसीहा, मसीहा मसीहा मेरे मसीहा, गावों कहा मेरे नाथ, तेरे प्रेम जैसा मुझे कौन यहाँ देगा प्रभु, तेरे प्रेम जैसा मुझे कौन यहाँ देगा प्रभु। मेरे नाथ मेरे नाथ मेरे नाथ मेरे నాథు, నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనటు పోగలను దేవా. ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు. నా దేవా నా దేవా నా దేవా నా దేవా. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా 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 నా యేసయ్యా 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 నా యేసయ్యా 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 నా యేసయ్యా. శ్రమల పాలైతి సొమ్మసిల్లితి సిలువకునే చేరితి, శ్రమల పాలైతి సొమ్మసిల్లితి సిలువకునే చేరితి. శ్రీమంతుడా నా సిలువను మోసి ఆదరణే చూపినావే, నూతన బలమిచ్చినావే, ఆదరణే చూపినావే, నూతన బలమిచ్చినావే. దేవా దేవానికే స్తోత్రం, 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 దేవా దేవానికే స్తోత్రం. నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భీతేలా, నాకు చింతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో తోడుగా ఉన్నావు, వ్యాధులలో బాధలలో ఉన్నావు, కష్టములో నష్టములో తోడుగా ఉన్నావు, రక్షణలో సంరక్షకుడై అంటే ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవా, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవానికే స్తోత్రం. దేవా దేవానికే స్తోత్రం, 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 దేవా. దేవా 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 యేసయ్యా, స్తోత్రం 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 స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరచు. దేవుడు మనతో మాట్లాడాడు, దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడు. భయపడవద్దు. ఈ సంవత్సరం గొప్ప అద్భుతము చూడబోతా ఉన్నావు నీ జీవితంలో. ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టాలకు ఈ సంవత్సరంలో గొప్ప విడుదల పొందబోతా ఉన్నావు. నీ ప్రార్థన ప్రభు ఆలకించాడు. నీ కష్టములో నీ నష్టములో ఆయన ఓదార్పునిచ్చి ధైర్యమునిచ్చేవాడు ఆయన. నీ కష్టాన్ని ఎవరు వినడం లేదా? సమాధానం చెప్పడం లేదా? అదిగో నీ దేవుడు నీ కళ్ళ ఎదుట ఉన్నాడు. రక్షకుడై సంరక్షకుడై నీకు తోడుగా ఉండి నువ్వు అడిగినప్పుడు పలికి, వెదకినప్పుడు దొరికి, తట్టినప్పుడు ఆశీర్వాదపు తలుపులు తెరుస్తాడు ఈ సంవత్సరంలో.
నీ కష్టాలు తీరుతాయి. నీ అప్పులలో నుంచి బయటికి రాబోతా ఉన్నావు. నీ విశ్వాస జీవితంలో బలము తెచ్చుకోబోతా ఉన్నావు. నీ పిల్లల విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకుంటున్నాడు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యములు చేసే దేవుడు ఆయన.
నేనే
ధైర్యంగా ఉండు. ఎందుకు భయపడుతున్నావు?
నాకు నీవు అత్యవసరం.
ఎందుకు భయపడుతున్నావు నువ్వు? నేను లేనా అంటున్నాడు ప్రభు. బిడ్డా భయపడకు, ఎదిరించు కష్టాలను, ఎదిరించు శ్రమలను, ఎదిరించు శోధనలను, నిలబడు. నేను నీకు బలాన్ని ఇస్తానంటున్నాడు ప్రభు. నేను నీకు ధైర్యాన్ని ఇస్తాను, నీకు జయ జీవితాన్ని ఇస్తాను, నీ పరిస్థితులు ఆశీర్వాదకరంగా మారుస్తాను.
నాకు నీవు అత్యవసరం.
నిన్నేమీ చేయలేవై. అవి నీ తలుపు తట్టొచ్చుగాక, నిన్ను ఇబ్బంది పెట్టొచ్చుగాక,
మరి నీ చేతిలో
నిన్ను భయపెట్టొచ్చుగాక, వాటన్నిటిలో నుండి ప్రభు నిన్ను విడుదల కలిగించొచ్చుగాక.
మట్టిని
వాటన్నిటిలో నుంచి విడుదల పొందుతావు.
నిర్మించుమా.
నువ్వు గొప్ప ఇంట్లో ఉన్నావు బిడ్డ. గొప్ప ఇంట్లో గొప్ప వాళ్ళే ఉంటారు. నీ స్థాయి అది, నువ్వు తెలుసుకో. గొప్ప ఇంట్లో ఉన్నావు. గొప్ప ఇంట్లో గొప్ప వాళ్ళే ఉంటారు, పేదింట్లో పేదోళ్ళే ఉంటారు, అద్దాల ఇంట్లో అద్దాలు కలిగిన గొప్ప వాళ్ళే ఉంటారు. దేవుడు అంటున్నాడు, the large house, the great house.
నీవు నాతోనే ఉన్నావయ్యా,
శ్రీమంతుని ఇంట్లో శ్రీమంతులే ఉంటారు,
నాకు భయమేలా యేసయ్యా,
ధనికుల ఇంట్లో ధనికులే ఉంటారు, దేవుని ఇంట్లో దేవుని పిల్లలే ఉంటారు. నువ్వు ఆయన బిడ్డవు.
నీవు నాతోనే
ఆయన ఇంట్లో నువ్వు ఉన్నావు, ఆయన బిడ్డవు నువ్వు, ఆయన కుమారుడివి, కుమార్తెవు. నువ్వెందుకు భయపడేది?
నాకు భయం
కష్టం వచ్చిందా ప్రభు పాదాలు తడుపు.
నా యేసయ్యా,
కష్టం వచ్చిందా ప్రభు పాదాలు తడుపు.
నీవు
వాటన్నిటిలో నుంచి ప్రభు తప్పకుండా మార్చేస్తాడు.
నాకు భయమేలా నా యేసయ్యా.
ఒక్క మాట మనందరం కలిసి ధైర్యముతో ఈ పదాలను పలికి మనం ప్రార్థన చేసుకుందాం. ధైర్యముతో, విశ్వాసం ఉంటేనే పలకండి. కళ్ళు మూసుకోండి, చేతులు ఎత్తండి. విశ్వాసం ఉంటేనే, బలవంతమేం లేదు. మీ విశ్వాస పరిణామము బట్టి మాట్లాడండి. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావై కులేలా నా యేసయ్యా. అందరూ కలిసి నాకు భయమేలా, నాకు దిగులేలా, విశ్వాసముతో నాకు చింతేలా, నాకు భీతేలా. మరొకసారి నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు. బై ఫెయిత్ చెప్పండి.
నాకు భయమేలా
నా యేసయ్యా, కష్టములో నష్టములో తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. చెప్పండి, కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు. ఎస్, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు, అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరచే చేతులెత్తి దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే
దేవుడు. నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం,
దేవా దేవా
దేవా నీకే స్తోత్రం,
దేవా దేవా
దేవా నీకే స్తోత్రం.
నీవు నా తోడు అయ్యా, నాకు భయమేలా,
ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా,
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులే.
దిగులేలా నా యేసయ్యా.
దేవుడు నీతో ఉన్నాడు. నీ కార్యములు కార్యక్రమములు ఆయన నెరవేరుస్తాడు. నీ భయమన్నిట్లో నుంచి విడిపిస్తాడు ఆయన. ప్రతి చిన్నదానికి కలవరపడొద్దు, భయపడొద్దు. Rejoice in the always. Again I tell you, rejoice in the always Lord. దేవుని యందు మీరు నిత్యము సంతోషించాలి. ఆయన చేసిన కార్యములు ఎంత గొప్పవి. నీ బిడ్డల పట్ల ఆయన ఎన్ని మేలులు చేశాడు.
నీ పట్ల ఎన్ని మేలులు చేశాడు. అవమానకరమైన పరిస్థితులన్నిటి నుంచి తప్పించలేదా? నీ కార్యములు సఫలపరచలేదా? నీ ప్రయాణాలు దీవించలేదా? నీ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించలేదా? నీ చేతి ప్రయత్నాలను దీవించలేదా? దేవునికి రుణపడి ఉండు, కృతజ్ఞత కలిగి బ్రతుకు. ఇంకా ఆయన మార్చబోతున్నాడు, ఇంకా స్థితిగతులు దీవెనకరంగా చేయబోతున్నాడు. మన కన్నులతో చూస్తాం, ఇదే దేహముతో అనుభవిస్తాం మనము. ప్రేమ.